హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 397వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. దేవుడికి తన వాటా తాను తీసుకోవడం వచ్చు, ఆయనకు అన్నీ వచ్చు. మరి ఒకప్పుడు నిలువు దోపిడీ మొక్కులుండేవి. ఎక్కువగా తిరుపతి వెంకన్న స్వామికి తమ ఆత్మీయులకి, కుటుంబ సభ్యులకి ప్రాణాపాయం సంభవించినప్పుడు, ఏ జబ్బో ఏ యాక్సిడెంటో జరిగి, అలాగే తాము పెద్ద ఆపదలో ఆర్థికంగానో మరో రకంగానో పెద్ద ఆపదలో ఉన్నప్పుడు తమకున్న బంగారు నగలన్నీ ధరించి కష్టం గట్టెక్కితే అవన్నీ దేవుడి హుండీలో వేస్తామని మొక్కుకునేవారు. తర్వాత మొక్కు చెల్లించేవారు. ఇటీవల తెలివి మీరిపోయి నగలన్నీ తమ సమీప బంధువుకి ఓ 100 రూపాయలకు అమ్మేసి ఓ గొలుసు ఒంటి మీద పెట్టుకుని మొక్కుకుని అంతా అయిపోయాక ఆ ఒక్క నగ హుండీలో వేసి మళ్ళీ తమ నగలన్నీ ఓ 110 రూపాయలకి పెట్టి కొనుక్కోవడం వంటి మోసాలు మొదలుపెట్టారు. ఆయన అంతకంతా వడ్డిస్తాడు. మరి అసలు అలాంటి మొక్కులే ముందుగా ప్రాణమానాల కోసం సంపదలు వదులుకోవడగలిగే శిక్షణనివ్వడం వంటివి. ముందు డబ్బు కంటే బంధాల విలువైనవనుకుంటే తర్వాత బంధాలు శాశ్వతం కావు, బ్రహ్మము తెలుసుకో అని నేర్పవచ్చు. అలా నేర్పడమైన చోట మనుష్యుల్ని మోసగించినట్టుగా దేవుణ్ణి మోసగించాలనుకోవడం ఘోరమైన నైతిక పతనం. సత్సంగంతో ఇలాంటి పోకడల్ని నివారించుకోమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.